పూలే విగ్రహం పేరుతో రాజకీయం చేయాలనుకుంటున్న ఎమ్మెల్సీ కవిత తండ్రి అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు ఏం చేసిందని మంత్రి konda surekha ప్రశ్నించారు. పార్టీ అధ్యక్ష పగ్గాలను బీసీలకు అప్పగించి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని ఎద్దేవా చేశారు. సీఎం కేసీఆర్ ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష నాయకునిగా బాధ్యతలు నిర్వహించారు అంటున్న కొండా సురేఖతో మా bureau chief Srinivas face to face.
మంత్రి konda surekha గారు ఉన్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కవిత చేస్తున్న ఆరోపణలపై మరిన్ని రాజకీయ అప్డేట్స్పై తాజా సమాచారం వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ ఎమ్మెల్సీ కవిత చేస్తున్న వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు?
అది పూర్తిగా ఖండిస్తున్నా, అవన్నీ నిరాధారమైనవి. ఏదో ఒకటి మాట్లాడి ప్రజల్లో ఉండాలి కాబట్టి మాట్లాడాలని మాట్లాడుతూ ఉంది తప్పితే అందులో ఏది కూడా పోతే లోతుకు పోతే ఏది వాస్తవాలు లేవు. కాబట్టి ఆమె మాట్లాడే ముందు ఒకసారి వెనక్కి తిరిగి 9.5 సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో ఏం జరిగింది అనేది చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. మహేందర్ రెడ్డి గారిని వాళ్ళే డీజీపీగా పెట్టాడు అంటా ఉన్నారు, దానికి ఆన్సర్ వాళ్ళే చెప్పాలి. ఈరోజు ఒక సీనియర్ నాయకుడిగా మేము ఆయన్ని పెట్టాం, సీనియర్ అధికారిగా. దాన్ని వాళ్ళు తప్పు పడితే మేమేం చేయలేము. మేము ఎందుకంటే ప్రభుత్వ నిర్ణయం ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. మీరేదో ఆరోపణలు చేసినా అది నిరూపించుకునే ప్రయత్నం చేయండి, కోర్టుకు వెళ్ళండి మీరు ఏమన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే. కానీ మమ్మల్ని తొలగించమని అది అడిగే అధికారం మీకు ఎక్కడిది?
అంటే గవర్నర్ ప్రసంగానికి ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ రాకపోవడాన్ని ఎట్లా చూస్తారు?
చాలా బాధాకరం, దురదృష్టకరం అండి. ప్రజల పక్షాన నిలబడాల్సిన ప్రతిపక్ష నేత 9.5 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి ఈరోజు ఒక గవర్నర్ వచ్చి ఉమ్మడి సభలను ఉద్దేశించి ప్రసంగించినప్పుడు ఆయన సభలో లేకపోవడం అనేది ప్రజల పక్షాన ఆయనకున్నటువంటి నిర్లక్ష్యాన్ని తెలియజేస్తాం.
ఒకవైపు అసెంబ్లీకి రాకుండానే మరోవైపు ఇచ్చిన ఛాంబర్ పట్ల ఆరోపణలు చేస్తున్నారు. ఛాంబర్ పెద్దగా లేదు, గతంలో ప్రతిపక్ష నేతలు ఉన్నటువంటి ఛాంబర్ కాదు, అది మార్చారు, చిన్నది ఇచ్చారు, అసౌకర్యాలు ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అప్పుడైతే కాంగ్రెస్కు అసలు ప్రతిపక్షం ఆఫీసే లేకుండా చేశారు కదా. మేము బజార్లో కూర్చున్నాం కదా, రోడ్డు మీద కూర్చున్నాం కదా, వాళ్ళకి ఆయనతోనన్న స్థలం ఇచ్చాం కదా. మేము మొత్తానికి వాళ్ళు మెడలు బట్టి గెంటినట్టు మేము గెంటలేదు కదా. వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, అది గుర్తు రావాలి. అప్పుడు కాంగ్రెస్ పార్టీని నెట్టినప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారు అనేది ఇప్పుడు వాళ్ళకి తెలిసి రావాలి.
మరోసారి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎంతో కాలం నిలవదు, కూలిపోతుంది అని ఆరోపణలు చేయడాన్ని ఎట్లా చూస్తారు?
ఈరోజు కేసీఆర్ ఫ్యామిలీలో ఆయన కూడా ఒక మెంబరు ప్రశాంత్. ఎందుకు అనంటే అవినీతి దాంట్లో బీనామీ దాంట్లో ప్రశాంత్ ఒక మెంబరు. ఆయనకు అసలే మాట్లాడే హక్కు లేదు. గత ప్రభుత్వంలో ప్రజాధనం దుర్వినియోగం అయిన దాంట్లో మిషన్ భగీరథ పేరిట దుర్వినియోగమైన పైసలన్నీ కూడా ప్రశాంత్ గారి బినామీ అకౌంట్లోనే ఉన్నాయి. ఆయన మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన మాట్లాడితే కేసీఆర్ కుటుంబం మాట్లాడినట్టు. కేసీఆర్ కుటుంబానికి అసలు ఈ ప్రభుత్వం గురించి కానీ, తెలంగాణ గురించి కానీ, తెలంగాణ ప్రజల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే ప్రజలను వాళ్ళు ఏమాత్రం ఉద్ధరించలేదు, తెలంగాణను ఉద్ధరించలేదు. అవి గమనించే ప్రజలు ఈరోజు ఇంటికి పంపారు. ఇప్పటికైనా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాడితే బాగుంటుందని నా యొక్క ఆలోచన.
చివరగా మహాత్మా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో జరపాలని, పెట్టాలని ఎమ్మెల్సీ కవిత పదే పదే డిమాండ్ చేస్తుంది. ఒక ఫ్రంట్ను కూడా ఏర్పాటు చేసింది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆమె లైమ్ లైట్లో ఉండడానికి ఎప్పుడు ఏదో ఒకటి పట్టుకుంటుందండి. కొన్ని రోజులు జాగృతి పట్టుకున్నది, కొన్ని రోజులు బతుకమ్మ పట్టుకున్నది, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి. మరి 9.5 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా తల్లి, మీ నాన్నతోటి ఎందుకు పెట్టించలేదు అక్కడ విగ్రహము? పోనీ మీ అన్నని తీసేసి ఒక బీసీ వ్యక్తిని ఈరోజు దానికి చేయండి, మన అధ్యక్షుని పార్టీ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ని చేయండి. మీకు అధికారం మీకు ఉంటే, వాళ్ళ మీద ప్రేమ ఉంటే బీసీలను మీరు నియమించండి. అన్నిటిలో ఏవేవి పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా బీసీలకి ఇవ్వండి. మీ ప్రభుత్వంలో నాలాంటి బీసీ మహిళకే ఒక మంత్రి పదవి ఇవ్వడానికి మీరు వెనకాడినరు. మీరు బీసీల గురించి మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంది.
Thank you. ఇది మొత్తం మీద బీఆర్ఎస్ ప్రభుత్వం తన హయాంలో కాంగ్రెస్ పార్టీకి కనీసం కార్యాలయం లేని పరిస్థితి తీసుకొచ్చింది అసెంబ్లీ ఆవరణలో. అలాంటిది వాళ్ళు వాళ్ళ ఛాంబర్ గురించి మాట్లాడే కనీస అర్హత లేదు. అలాగే ఎమ్మెల్సీ కవిత చేస్తున్న ఆరోపణలన్నీ కూడా అవి వక్రీకరణలే. అవి వాళ్ళు విచారణ జరిపించుకోమనండి, హైకోర్టుకు అవసరమైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించమనండి, అంతే తప్ప ఆ నిరాధారమైన ఆరోపణలు చేయడం భావ్యం కాదని కూడా చెప్తున్నారు. అదేవిధంగా సీఎం కేసీఆర్ ఒక ప్రజల పక్షాన ప్రతిపక్ష నాయకుడిగా హాజరు కావాల్సిన వ్యక్తి అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ఆయన హాజరు కాకపోవడం కూడా చాలా దురదృష్టకరమైన పరిణామంగా ఆమె చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఎమ్మెల్సీ కవిత అసెంబ్లీలో మహాత్మా పూలే విగ్రహం పెట్టాలని అంటుందో ఆమె ఎప్పుడు ప్రచారాన్ని కోరుకుంటూ ప్రచారం కోసమే ఏదో ఒక అంశాన్ని తెర మీద తీసుకుని తప్ప చిత్తశుద్ధి లేదు. ఆమెకు అంత చిత్తశుద్ధి ఉంటే కనుక బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ అన్నను కేటీఆర్ను స్థానంలో వేరే బీసీని నియమించాలి, లేదా అధ్యక్షుడిని బీసీని నిలబెట్టితే అప్పుడు చిత్తశుద్ధి అలా చేసి నిరూపించుకోవాలని కూడా మంత్రి konda surekha చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.